దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, ఏమని ప్రార్థించాలి? చెప్పమ్మా. లోకుల చేతిలో ఉండి నన్ను రక్షించుము. అందరు చెప్పండి, లోకుల చేతిలో ఉండి. మన కొరకు వేరుగా మాట్లాడుతున్న వారి చేతిలో ఉండి ప్రభు రక్షించును గాక. దొరకతే నిందేద్దామని చూసే వారి చేతిలోంచి రక్షించును గాక. లేరా? దొరకతే చాలు ఏ చేద్దామని చూస్తున్నారు. కానీ నీ దేవుడు నిన్ను ఎవరి చేతికి అప్పగించడు. ఆయన సర్వశక్తిమంతుడు. దావీదు ఎలా ప్రార్థించగానే అలా లోకుల చేతిలోండి రక్షించాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. లోకులంటే ఎవరో తెలుసండి? చెప్పండి, లోకులంటే ఎవరో తెలుసండి? లోక సంబంధమైన మనుషులే. లోక సంబంధమైన మనుషులు అంటే ఎవరో తెలుసా? మనం చూస్తానే ఉంటారు, మనతోనే ఉంటారు. మన ఏం చేస్తారు చెప్పండి? జాగ్రత్తగా పీడేస్తారు. దావీదు కూడా అలాగే ఉన్నారు. అందుకనే దావీదు అమ్మా అందుకనే దావీదు ఏమన్నాడంటే, తండ్రి ఈ లోకుల చేతులు నన్ను తప్పించు. లోకం ఎటువంటిది తెలుసండి? పెట్టిన చేతిని కొరికేద్దండి. ఎవరో ఒక మాట అన్నారండి, ఆ మాట నాకైతే బాగా తెలుసండి. అయితే ఇప్పుడు చెప్పటానికి ఇష్టపడతలేదు కానీ దేని బిడ్డలారా, ఆ మాట నాకు బాగా గుర్తొస్తూ ఉంటుంది. దేని బిడ్డ, సరే ఆ మాట నేను చెప్పను ఇప్పుడు, ఎందుకంటే దేని బిడ్డలారా మీరే ఆలోచించండి ఏంటి ఆ మాట అన్నారు. దావీదు ఎలా ప్రార్థిస్తున్నాడు? దావీదు దేవుని వేడుకుంటావన్నాడు. మరి మీరు ఎలా ప్రార్థిస్తున్నారు? తండ్రి లోకుల చేతుల నుంచి రక్షించి విడిపించను అని ప్రార్థన చేస్తున్నారా? లేకపోతే చెప్పండి ఏమైనా ఇంకా ఎగస్ట్రా చేస్తున్నారు? నేను అంటాను ఎగస్ట్రా ఏం చేయొద్దు. మనం దావీదుని ఎలాగైతే లోకుల చేతుల నుంచి రక్షించావో నన్ను కూడా లోకుల చేతుల నుంచి రక్షించు ప్రభువా. గట్టిగా చెప్పండి. చాలామంది కొన్ని అంతరాలని ఉంటాయంటే ఏ అంతరాలు అయ్యి రాగితో చేస్తారు కోసం అవి ఆమె అవి తొలగించుకుంటూ ఉంటారు. ఏంటమ్మా ఇదంటే కన్ను దృష్టి తలక్కుండా. ఏ దృష్టి తలక్కుండా? ఏం మరి కన్ను దృష్టి తలక్కుండా అన్నవాడు అమ్మా అవి అమ్మేవాడు. చెప్పండి ఒక్కసారి మనం ఆత్మీయంగా ఆలోచిస్తే, ఒక లోతుగా ఆలోచిస్తే, అవి అమ్ముకుని బ్రతుకుతున్నాడు అంటే వాటిలో ఏమీ లేదని అర్థం. ఏదైనా మంచి తట్టుకొచ్చి మనకి ఎప్పుడైనా ఎవరైనా ఇచ్చారా?
ఎవరు? ఎందుకని? మంచిది వాళ్ళకు ఉపయోగపడుతుంది, మంచిది కాందే మనకిస్తారు. అంటే ఈ మాటను బట్టి మీరు ఆలోచించాలి. చాలామంది ఇంటి ఎదురుకుండాను, క్రైస్తవుల ఇళ్ళల్లో కూడా ఇంటి ఎదురుకుండానే పెద్ద గుమ్మడికాయ ఎలాడదీస్తారు. ఏంటమ్మా అంటే ఏమంటారు తెలుసా? అయ్యగారు కన్ను దృష్టి తలిగేస్తుందండి మా కొంపకి. ఏ కొంపకి? వీళ్ళ కొంపకే తలిగేస్తుందంట. చెప్పండి తల్లి, ఎవరి కొంపకి? వీళ్ళ కొంపకే తలిగేస్తుందంట పెద్ద గుమ్మడికాయ. గుమ్మడికాయ ఆపుతుందా? చాలామంది ఎర్రగుడ్డలు వేసి కొబ్బరికాయ కడతారు, చాలామంది పట్టిక కడతారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ముళ్ళ చెట్లు పెంచుతారు ఇంటి ఎదురుకుండా. ఎందుకమ్మంటే ఆ చెట్టు వంక చూస్తారంటే ఇంటి వంక చూడరంటే గోల తలగదంట. ఎవరు నేర్పేస్తున్నారు ఇవన్నీ ఏం అర్థం అవట్లేదు ప్రజలకి. దేవునికి స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఇవన్నీ ఎవరు నేర్పేస్తున్నారు నాకేం అర్థం అవట్లేదు. కానీ దావీదు అటువంటి ఏం పనులు చేయలేదు. చెప్పండి అమ్మా, దావీదు పురానికి అంటే దావీదు పురం ఎంట్రన్స్ గేటే పెద్ద గేట్ అంట అది. ఆ గేటుకి ఏమి పది గుమ్మడికాయలు ఏం కట్టలేదు. మరి ఆయన ఆయన చేసింది ఒకటే, ఈ నరుల చెప్పండి లోకుల చేతిలో ఉండి నన్ను ఇడిపించు, నీ బలమైన హస్తము చేత ఇడిపించు. చెప్పండి, ఎవరు బలమైన హస్తం అంట? దేవుని బలమైన హస్తం చేత ఇడిపించమని ప్రార్థిస్తున్నారు. ఈరోజు క్రైస్తవుడు అయి ఉండి దేని బిడ్డలారా ఎర్రగుడ్డాన్ని నల్లగుడ్డాన్ని కుమ్ము గుమ్మడికాయలు కొబ్బరికాయలు కట్టడానికి సిగ్గులేదా? సరైన వాక్యం పెట్టు నీ ఇంటి ఎదురుకుండా, వాగ్దానం పెట్టు. ఏం పెట్టు? సరైన వాగ్దానం పెట్టు నీ ఇంటి ఎదురుకుండా. అంత ఆయన చూసుకుని గాక. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ గృహానికి యెహోవా అధిపతి అని పెడతారు చాలా మంది. దాని వెనకాల ఏం పెద్ద కాయ పెడతారు, ఇలా పక్కన పెడతారు. అది కూడా అధిపతే, మీకు అర్థం కాదు అంతే. ఏంటమ్మా, అది కూడా అధిపతే. ఇది దేవుడు అధిపతే, ఆ కాయ కూడా అది కూడా అధిపతే. చాలా మంది ఇళ్లలో చూసాను క్రైస్తవుల ఇళ్ళ దగ్గర. ఇంకా ఏమంటారు తెలుసా? మేము కట్టలేదు అయ్యగారు, మా కొడుకు కట్టాడు. ఎవరు కట్టారు? నిజమే, నీలో ఆత్మీయత ఉంటే నీ కొడుకు కూడా కట్టడు. ఏంటమ్మా, మనలో సరైన ఆత్మీయత ఉంటే ఎప్పటికప్పుడు ఏసు రక్తము చెప్పండి నీళ్ళలో పోసి ప్రభువాని రక్తం ప్రోత్సహించని చెప్పండి.
ఏదైనా సరే సైతాన్ క్రియలైనా మనుషుల ప్రభావమైనా యేసు నామములో అక్కడి నుంచి తొలగిపోతుంది. ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఐగుప్తు దేశంలో దేవుని బిడ్డలారా, మరణకరమైన దూత వచ్చే సమయంలో మోసే చెప్పిన మాట ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలారా, మీరు మేకలను మేకలను చంపి మేకల రక్తము మీ గడప కమ్మిలకు రాయండి. ఏ కమ్మిలకు రాయాలి? మేక మేక రక్తము గడప కమ్ములకు రాయండి. ఈ రోజు సాయంత్రం వచ్చే మరణకరమైన దూత ఆ రక్త మరకలను చూసి ఇక్కడ నుండి బయటకు వెళ్ళిపోతుంది. అంటే ఆ ఇంట్లో మరణం జరగదు, ఆ ఇంట్లో కీడు జరగదు, ఆ ఇంట్లో ఎటువంటి నష్టం జరగదు. ఏ రక్తం అన్నా కూడా గొర్రె పిల్ల రక్తం. అందరూ చెప్పండి, గట్టిగా నోరు తెరిచి చెప్పండి. గొర్రె పిల్ల రక్తం ఉన్న ఇంట్లో ఏం జరగదు చెప్పండి? కీడు జరగదు. అమ్మా, కీడు జరగదు, మరణం జరగదు, దుఃఖం ఉండదు. అందుకని నేను చెప్తాను, యేసయ్యే గొర్రె పిల్ల, ఆ గొర్రె పిల్ల రక్తం నిత్యం మన మీద ఉండును గాక, మన ఇంటి మీద ఉండును గాక, పరిచర్యల పైన ఉండును గాక, మన బిడ్డల మీద ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా. గొర్రె పిల్ల రక్తం ఉన్న కాడ సైతాన్ క్రియలు లేవు. చెప్పండి, గొర్రె పిల్ల రక్తం ఉన్న కాడ సైతాన్ క్రియలు లేవు. గొర్రె పిల్ల రక్తం ఎక్కడ ఉందో అక్కడ అంత క్షేమమే ఉంది. ఇప్పుడు చెప్పండి దేవుని బిడ్డలారా, అమ్మా, ఏ రక్తము? గొర్రె పిల్ల రక్తం. యేసుప్రభు వారు భూమి మీద ఎలా వచ్చారు? ఆయన వధింపబడే గొర్రె పిల్లగా, పాప భారం మోసుకుపోయే గొర్రె పిల్ల, దేవుని గొర్రె పిల్ల. ఏ గొర్రె పిల్ల? దేవుని గొర్రె పిల్ల. దేవుని గొర్రె పిల్ల అంటే ఆయనే గొర్రె పిల్ల, దేవుడే గొర్రె పిల్ల. ఇప్పుడు చెప్పండి, యేసు రక్తం ఉన్న కాడ ఏ గోల ఉంటుందో చెప్పండి, చెప్పండి. ఏ గోల ఉండదు. ఏ సైతాన్ ప్రభావం పనిచేద్ది? సైతాన్ ప్రభావం పనిచేయదంటే మనుషుల ప్రభావం అస్సలే పనిచేయదు. ఆమేనని చెప్పలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే మనం అందరం ప్రతిరోజును ఉదయకాలం లెగిసి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ఇంట్లో ఏమేమి ఉన్నాయో మీ భర్త పైన, యేసయ్యా నా భర్త పైన నీ రక్తం ప్రోక్షించున్నాను, నా పిల్లల పైన ప్రోక్షించున్నాను, నా కుమార్తె పైన, నా కుమారుడు పైన, అయ్యా నా పైన ప్రోక్షించుకుంటున్నాను, నా ఇల్లు అంతటి పైన నీ గొర్రె పిల్ల రక్తం అనగా యేసయ్యా నీ రక్తం ప్రోక్షించండి, వాహనాల పైన నీ రక్తం ప్రోక్షించండి, అయ్యా మా ప్రయాణాల్లో, వ్యాపారాల్లో, అయ్యా అన్ని విషయాల్లో కూడా మీ రక్తం ప్రోక్షించి క్షేమం దయచేయండి అని ప్రార్థన చేయాలి. ఎంతమంది ప్రోక్షించారు పొద్దుటే లేచి? ఎంతమందికి ఉంది అలవాటు?
ఎటువంటి మంచి పనులు చేయరు కానీ ఏమనుకోకండి, నేను మిమ్మల్ని ఏం తిడతలేదు కానీ చెప్పండి, ఎవరిని ఏమన్నా నేను, ఎందుకంటే మళ్ళా ప్రభు నన్ను లెక్కల్లో అడుగుతాడు కదా, ఎందుకు నువ్వు అలాగన్నావు అంటే నాయనా అనలేను, ఇంక మాట్లాడలేను అనమాట, భయం నాది. అందుకనే చాలా మందికి అలవాటు ఏంటంటే ఇలా ఏసు రక్తం ప్రోక్షించరు కానీ, చెప్పండి అమ్మా, ఏసు రక్తం ప్రోక్షించరు కానీ చాలా మంది అంటారు అయ్యగారు గోల వచ్చి అడిపోతుంది. ఎందుకు గోల? ఏసు రక్తం ఉన్న కాడ గోల లేదు అంటున్నాను కదా, నా కారు వెనకాల రా అంటాను, ఏసు రక్తం ఉన్న కాడ ఏ గోల పనిచేయదని. దేవునికి స్తోత్రం. ఏసు రక్తం ఉన్న కాడ ఏ గోల? మరణమే లేదు అక్కడ, దుఃఖమే లేదు అక్కడ, వేదనే లేదు అక్కడ, అశాంతే లేదు అక్కడ, అంతా సమాధానమే. మీరు ఈ సత్యాన్ని గుర్తెరిగితే సరిపోతుంది. అందుకే యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తం, యేసు రక్తము రక్తము రక్తం. దేవునికి మహిమ కలుగును గాక. రేపు మీరు పొద్దుటే లేచిన వెంటనే, మీరు మోకరించిన వెంటనే ఇదే పాఠం పట్టండి, ఇదే ప్రార్థన చేయండి. ప్రభువా నా ఇల్లు అంతా మొదట మీ రక్తం, యేసయ్యా మీ రక్తం ప్రోక్షించండి. మీకు నమ్మకం ఉంది యేసు రక్తం ఉందని? ఇప్పటికి ఉందని నమ్ముతున్నారా? ఇప్పటికీ సజీవంగా ఉందని నమ్ముతున్నారా? ఇప్పటికీ ఆయన రక్తం, ఆయన ఆయన సజీవుడు అంటే ఆయన రక్తం ఉండదా? ఆయన రక్తం కూడా సజీవంగానే ఉంది. మీరు ఎక్కడైతే ప్రభా ఇదిగో నా భర్త పైన ప్రోక్షించున్నాను, నా భర్త పైన ఏ సైతాను ప్రభావం, మనుషుల ప్రభావం పనిచేయనని నువ్వు ప్రోక్షించి ఈ మాటలు చెప్పు, నీ భర్తలో మార్పు రాబోతాడు, నీ భర్త ఆరోగ్యంలో మార్పు రాబోతాడు, నీ నీ ఆరోగ్యంలో మార్పు రాకపోతే అడుగు, నీ బిడ్డల ఆ దేని బిడ్డలరా ప్రవక్తల్లో మార్పు రాకపోతే అడుగు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు రక్తం ప్రతి చోట పనిచేస్తుంది.
చెప్పండి, యేసు రక్తము ప్రతి చోట పనిచేస్తుంది. ఖచ్చితంగా ప్రోక్షించడం. ప్రతి దినం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేయవచ్చిన పనే ఇది. రెండు పూటలు చేయవచ్చిన పనే ఇది. ప్రభా నీ రక్తం ప్రోక్షించున్నా. ఎందుకో తెలుసా? సైతాన్ని ఏ విధంగానో తాకొచ్చు నీ భర్తను, సైతాన్ని ఎలాగైనా తాకొచ్చు నిన్ను, సైతాన్ని ఎలాగైనా తాకొచ్చు నీ పిల్లల్ని, సైతాన్ని ఎలాగైనా తాకొచ్చు నీ కుటుంబాన్ని. అయితే యేసు రక్తం ఎక్కడైతే ఉందో అక్కడ సైతాన్ నిలబడలేడు, వాడు ప్రభావం పనిచేయదు. గట్టిగా ఆమేనని చెప్పండి, హల్లెలూయా. అందుకని ఎప్పుడైతే ఆ మోసే ఆ ఇశ్రాయేలు ప్రజలతోటి ఈ ఇలా చేయండి అని చెప్తే వారు గొర్రె పిల్లల్ని దేని బిడ్డలారా వధించి రక్తం పట్టి దేని బిడ్డలారా గుమ్మాలకి ఏం చేసేవారో తెలుసా? రాసేవారు. కిటికీలకి రాసేవారు, గుమ్మాలకు రాసేవారు. అంతే. ఆ రాత్రి ఏం జరిగిందంటే మరణకరమైన దూత వచ్చింది. ఏ దూత వచ్చిందమ్మా? మరణకరమైన దూత. ఎవరిని చంపటానికి వచ్చిందంటే చెప్పండి, ప్రధానులు అనగా ప్రథమ ఫలము. చెప్పండి, ప్రథమ ఫలము. దేని బిడ్డలారా, పశువులేమి మనుషులేమి ప్రథమ ఫలాన్ని చంపేయటానికి వచ్చింది. అయితే దేని బిడ్డలారా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు దేని బిడ్డలారా ఈ గుమ్మం దగ్గరకు వచ్చింది. ఈ గుమ్మం మీద వచ్చింది, అది మరణకరమైన క్రియను జరిగించడానికి అది ప్రయత్నిస్తుంది. ఇప్పుడు దాని వంక చూడగా గుమ్మం వంక ఎవరి రక్తం కనపడుతుంది? గొర్రె పిల్ల రక్తం. అందరు చెప్పండి, ఏ రక్తం పనిచేస్తుంది? గొర్రె పిల్ల రక్తం పనిచేస్తుంది. ఎప్పుడైతే గొర్రె పిల్ల రక్తం ఉందో అక్కడి నుంచి ఆ గుమ్మాన్ని విడిచిపెట్టి పక్కింటికి వెళ్తుంది. పక్కింటికి చూస్తుంటే గొర్రె పిల్ల రక్తం ఉంది, అక్కడి నుంచి వేరే చోటకి వెళ్తుంది. మళ్ళా చూస్తే మళ్ళా గొర్రె పిల్ల రక్తం. అలా చూసుకుంటూ వెళ్తే ఎక్కడైతే గొర్రె పిల్ల రక్తం లేదో, చెప్పండి, ఎక్కడైతే గొర్రె పిల్ల రక్తం లేదో అక్కడ మరణం జరిగింది. గొర్రె పిల్ల రక్తం ఉన్న ప్రతి కుటుంబము క్షేమంగా ఉంది. ఆమేన్, హల్లెలూయా. అందుకనే యేసయ్య రక్తము మనకు క్షేమాన్ని కలగజేస్తుంది. యేసయ్య రక్తము మనల్ని రక్షించుతుంది. దేని బిడ్డలారా నేను చెప్పేది ఏంటంటే, దావీదు ఎలాగైతే ప్రార్థించాడో ఆ రోజు దేవుడికి ప్రార్థించాడు, లోకుల చేతిలోంచి నన్ను రక్షించుము. ఈ రోజు కూడా నువ్వు ప్రతిరోజు మమ్మల్ని రక్షించు ప్రభా, నీ రక్తమే మమ్మల్ని రక్షించదని చెప్పి ప్రోక్షించున్నప్పుడు, ప్రతిరోజు కూడా పని నువ్వు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నీ కుటుంబానికి క్షేమము నీ దేవుడే కలగజేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఎంత మంచి వాడినైనా మార్చగల శక్తి సైతానికి ఉంది. ఎంత మంచి కుటుంబానైనా పాడు చేయగల శక్తి దానికి ఉంది. అమ్మా, ఎంత మంచి ఆరోగ్యాన్ని పాడు చేయగల శక్తి దానికి ఉంది. ఎంత పచ్చటి కుటుంబాన్ని నాశనం చేసే శక్తి దానికి ఉంది. ఎంత ప్రార్థనా పరునైనా సరే బంధించి ఆపేసి ప్రార్థనకు రాకుండా చేసే శక్తి దానికి ఉంది. ఎంత ప్రార్థనా పరుడు భక్తుడైనా సరే ఒక్క సెకండ్లోనే ఎలా మారిపోతాడో తెలుసా? దేని బిడ్డల రూపమే మారిపోతుంది.
అటువంటి భయంకరమైన సంఘటనలు మన జీవితంలో జరగకుండా ఉండాలంటే దేని బిడ్డలారా, మీరు లోకుల మనసుల మీద, లోకుల గోల మీద మనసు పెట్టొద్దు, యేసు రక్తం మీద మనసు పెట్టండి. గట్టిగా చెప్పండి, ఏ రక్తం మీద? యేసు రక్తం మీద మనసు పెట్టండి. నిజంగా లోకుల చేతిలోంచి దావీదును రక్షించిన దేవుడు గొర్రెపిల్ల రక్తము ఇహలోక సంబంధమైన మనుషుల ప్రభావం నుండి, సైతాను ప్రభావం నుండి నిన్ను నన్ను మన అందరిని రక్షించును గాక. ఆమేన్, హల్లెలూయా.